ఈ నెల ఇరవై ఐదవ తేదీన రథసప్తమి ఉంది కాబట్టి రథసప్తమి వేడుకలను తిరుమల Tirupati దేవస్థానంలో అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అధికారులైతే సన్నద్ధమయ్యారు. గతంలో చూసుకున్నట్లయితే ఏదైతే వైకుంఠ ఏకాదశితో పాటు బ్రహ్మోత్సవాలను ఇది పోలీసులతో సహకారంతో ఇటు టీటీడీ అధికారులు కలిపి ఏ విధంగా అయితే ఎక్కడా ఇబ్బందులు లేకుండా భక్తులకు అసౌకర్యం గురి కాకుండా ఏ విధంగా అయితే ఇది బ్రహ్మోత్సవాలు ముక్కోటి ఏకాదశి ఉత్సవాలను నిర్వహించారో అదేవిధంగా ఈ రథసప్తమి వేడుకలను కూడా నిర్వహించాలని చెప్పి టీటీడీ అధికారులు అయితే ఓ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఆర్జిత సేవలన్నిటినీ కూడా ఆ రోజు నిలిపివేస్తున్నట్లు కూడా అధికారులు తెలిపారు. దీంతో పాటు చూసుకున్నట్లయితే ఎన్ఆర్ఐలకు కానీ వికలాంగులకి, చంటి పిల్లల తల్లులకు వీళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దర్శనాలు అనేది ప్రతిరోజు కూడా కల్పిస్తూ ఉంటారు. కానీ ఆ రథసప్తమి రోజు ఈ దర్శనాలన్నిటినీ కూడా నిలిపివేస్తున్నాము అనని కూడా వాళ్ళు ఒక పేర్కొనటం జరిగింది. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు కూడా స్లాటెడ్ దర్శనాలు ఏదైతే బుక్ చేసుకుని స్లాటెడ్లో బుక్ చేసుకున్న దర్శనాలు ఉంటాయో ఆ దర్శనాలు అన్నిటి టోకెన్లు కూడా జారీ చేయటం అనేది నిలిపివేస్తున్నామని కూడా వాళ్ళు పేర్కొనడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ ఏదైతే ప్రోటోకాల్ ప్రముఖులు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఆ రోజు దర్శనాలు ఉంటాయి. విఐపి బ్రేక్ దర్శనాలను కూడా పూర్తిగా రద్దు చేస్తున్నట్లు టీటీడీ అధికారులు చెప్పారు. ఎందుకంటే రథసప్తమికి తిరుమల Tirupati దేవస్థానంలో స్వామివారిని దర్శించుకునేందుకు లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు కాబట్టి ఆ వచ్చేటటువంటి భక్తులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తొక్కిసలాటలు తోపులాటలు అనేది తావు లేకుండా వాళ్ళందరికీ సులభంగా దర్శనం అయ్యేలాగా ఏర్పాట్లు చేయాలి. కాబట్టి ఇలా ప్రముఖులకు ఇట్లా విఐపీలు వివిఐపీలు పేరుతో దర్శనాలు అనేది అనుమతిస్తూ ఉంటే వారికి చాలా లేట్ అవుతుంది, ప్రోటోకాల్ అంతా కూడా ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ఆ రోజు ఓన్లీ ప్రోటోకాల్లో ఉన్నటువంటి ప్రముఖులకు మాత్రమే ఇస్తాము, విఐపి బ్రేక్ దర్శనాలు అన్నిటినీ కూడా పూర్తిగా రద్దు చేస్తున్నామని కూడా టీటీడీ అధికారులు అయితే స్పష్టంగా చేశారు. అయితే వచ్చేటటువంటి భక్తులకు ఎక్కడా ఇబ్బంది తలెత్తకుండా, ఎందుకంటే వచ్చే లక్షలాది మంది భక్తులు వస్తారు, వాళ్ళందరికీ కూడా ప్రసాదాలు కూడా బా పెద్ద ఎత్తున అందించాల్సి ఉంటుంది. సో ప్రసాదాల కౌంటర్ల దగ్గర కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తుకోకుండా, మాడవీధుల్లో ఉన్నటువంటి భక్తులకు ఎక్కడా ఇబ్బందులు రాకోకుండా, ఆ యొక్క గ్యాలరీస్లో ఉంటారు ఆ భక్తులకు కూడా ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా, ఎవరికైనా సరే వైద్యం సదుపాయం కావాల్సి వస్తే, ఎందుకంటే కొంతమంది అనారోగ్య పాలయ్యే అవకాశం కూడా ఉంటుంది, కొంతమంది బీపీ షుగర్ ఉన్న వాళ్ళు అప్పటికప్పుడు కొంచెం కళ్ళు తిరిగి పడిపోవటం అలాంటి సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. సో అలా ఏదన్నా సంభవించినప్పుడు వైద్య సిబ్బందిని కూడా అందుబాటులో పెట్టాలని కూడా ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే రథసప్తమి వేడుకలకైతే తిరుమల Tirupati దేవస్థానం పూర్తిగా సన్నద్ధమయ్యారు. ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది లేకోకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేసి వారికి సులభంగా స్వామివారి దర్శనం అయ్యేలాగా అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని టీటీడీ ఈవో అయితే ఇప్పటికే స్పష్టంగా పేర్కొన్నారు. ఇది ఇక్కడున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.